Director Vashishta హీరోగా కెరీర్ స్టార్ట్ చేసి ఇప్పుడు డైరెక్టర్గా మంచి ఫేమ్ సంపాదించుకున్నాడు. తన డెబ్యూ మూవీ థియేటర్లో రిలీజ్ కాకపోవడంతో డైరెక్షన్ వైపు మొగ్గు చూపాడు వశిష్ట. డైరెక్టర్స్ జయంత్ సి పరాంజీ, వినాయక్తో పాటు మరికొంతమంది దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేశాడు. ఆ తర్వాత డైరెక్టర్గా తన లక్కు టెస్ట్ చేసుకునేందుకు కూడా ప్రయత్నించాడు. కొంతమంది హీరోలకు కథ చెబితే ముందు ఓకే చెప్పారు, కానీ ఆ తర్వాత నో చెప్పేశారు. ఒక్క ఛాన్స్, ఒకే ఒక్క ఛాన్స్ అంటూ తనను తాను ప్రూవ్ చేసుకోవడం కోసం ప్రయత్నిస్తున్న టైంలో దేవుడిలా కనిపించాడు కళ్యాణ్ రామ్. వశిష్ఠతో సినిమా చేయడానికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో కసితో బింబిసారా సినిమాను తీసి తనను తాను ప్రూవ్ చేసుకున్నాడు. వాస్తవానికి ఇది ఎన్టీఆర్కి రాసుకున్న కథ కావచ్చు. అలా కళ్యాణ్ రామ్ దగ్గరకు వెళ్ళిపోయింది. సినిమా అయితే బ్లాక్ బస్టర్. ఇంకేముంది, తంతే బూరెల బుట్టలో పడ్డట్టు ఎవరు ఊహించిన విధంగా రెండో సినిమా మెగాస్టార్ చిరంజీవితో చేసే ఛాన్స్ కొట్టేశాడు. విశ్వంబర కొద్ది రోజుల్లోనే మన ముందుకు వస్తోంది. వశిష్ఠ ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నాడంటే పట్టువదలని విక్రమార్కుడిలా సక్సెస్ కోసం ప్రయత్నించడమే. ఈ ప్రయత్నంలో వశిష్ఠ ఎన్నో రిజెక్షన్స్ చూశాడు. చిన్నప్పటి నుంచి సినిమా ఇండస్ట్రీలోనే ఉన్నాడు. అందుకే హీరోలను కలవడానికి పెద్దగా సమస్య రాలేదు. కానీ కథ చెప్పిన ప్రతి ఒక్క హీరో రిజెక్ట్ చేశాడు. అందులో హీరో నితిన్ కూడా ఉన్నాడు. నితిన్తో అయితే ఏకంగా సినిమా కూడా ఓకే అయిపోయింది. డైరెక్షన్ చేయటమే ఆలస్యం. కానీ నితిన్ కూడా వశిష్ఠని సైడ్ చేసేశాడు. మరి నితిన్ చేసిన ద్రోహం ఏంటి? వశిష్ఠ అసలు పేరేంటి? కళ్యాణ్ రామ్కి హ్యాండ్ ఇచ్చి మరి చిరంజీవితో విశ్వంబర తీస్తున్నాడా? ఈ విషయాలన్నీ కూడా ఈ స్టోరీలో చూద్దాం. డైరెక్టర్ వశిష్ఠ మరెవరో కాదు, అల్లు అర్జున్తో బన్నీ, రవితేజ్తో భగీరథ, విష్ణు సిన్నువెట్ల కాంబినేషన్లో ఢీ లాంటి సినిమాలు నిర్మించిన మల్లిడి సత్యనారాయణ రెడ్డి కొడుకే ఈ వశిష్ఠ. రెండు వేల ఏడులో హీరోగా ప్రయత్నించాడు. ప్రేమలేఖ రాసా అనే సినిమాతో హీరోగా ఎంట్రీ ఇచ్చాడు. ఈ సినిమాలో అంజలి హీరోగా నటించింది. ఈ సినిమాతోనే ఆమె తొలి పరిచయం. ఇక గీత రచయితగా అప్పట్లో ఫామ్ లో ఉన్న కులశేఖర్ ఈ ప్రేమలేఖ రాసే సినిమాకి దర్శకుడు. రీసెంట్ గా అయిన ఓ అనాథలా చనిపోయారు. సరే, ఆ విషయం పక్కన పెడితే ఈ మూవీని కష్టపడి తీశాడు కులశేఖర్. కానీ మూవీ అంతా చూసిన తర్వాత థియేటర్లో దీన్ని రిలీజ్ చేస్తే మరింత నష్టం వస్తుందని, ఆ డబ్బు కూడా వృధా అని చివరికి జెమినీ టీవీ వాళ్ళకి అమ్మేశారట. అప్పుడప్పుడు ఈ సినిమా జెమినీ టీవీలో వస్తూ ఉంటుందట. ఇక ఈ సినిమా బోల్తా పడడంతో వశిష్ఠ గ్యాప్ తీసుకున్నాడు. దీంతో ఇండస్ట్రీలో అందరూ కూడా మల్లిడి సత్యనారాయణ రెడ్డి కొడుకు సినిమాలకు దూరమైనట్టే అని ప్రచారం చేసుకున్నారు. కానీ వశిష్ఠ మాత్రం పట్టు వదలని విక్రమార్కుడిలా సినీ పరిశ్రమలోనే ఉన్నాడు. కానీ ఈసారి రూట్ మార్చుకుని దర్శకత్వం వైపు అడుగులు వేశాడు. అప్పటి నుంచి అనేక సినిమాలకు అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేస్తూ వచ్చాడు. రెండు వేల ఏడు నుండి రెండు వేల ఇరవై రెండు వరకు వశిష్ఠ ఎంతో మంది హీరోలను కలిశాడు. ఓ పక్క అసిస్టెంట్ డైరెక్టర్గా వర్క్ చేస్తూనే ఎన్నో కథలు రెడీ చేసుకున్నాడు. ఆ కథలన్నీ కూడా చాలా మంది హీరోలకు చెప్పాడు. ఆ లిస్టులో రాజ్ తరుణ్, నితిన్, రామ్, అల్లు శిరీష్ లాంటి చాలా మంది ఉన్నారు. అయితే మొత్తానికి ఇక డైరెక్టర్గా సిద్ధమైపోయాడు వశిష్ఠ. జూనియర్ ఎన్టీఆర్ తో సినిమా చేయడానికి ప్రయత్నాలు చేశాడు. ఈ విషయాన్ని వశిష్ఠ తండ్రైన మల్లిడి సత్యనారాయణ, హీరో నితిన్ తండ్రైన సుధాకర్ రెడ్డికి చెప్పారు. నా కొడుకు వశిష్ఠ ఎన్టీఆర్ తో సినిమా తీద్దామనుకుంటున్నాడు, కాస్త సాయం చేయమన్నాడు ఆయన. అందుకు సుధాకర్ రెడ్డి ముందు నితిన్తో ఓ సినిమా చేయమని అడిగారట.
అందుకు ఒప్పుకున్న మల్లిడి సత్యనారాయణ కొడుకు వశిష్ఠ దగ్గరకు వచ్చి ముందు నితిన్కి ఓ కథ రెడీ చేసుకో, ఆయనతో సినిమా తెద్దామన్నాడు. ఇక వశిష్ఠ కూడా అందుకు సిద్ధమైపోయాడు. ఆ వెంటనే నితిన్కి ఓ డెబ్బై ఐదు లక్షల రూపాయలు అడ్వాన్స్గా ఇప్పించారు. కెమెరామెన్గా చోటానాయుడికి మరో పది లక్షలు. ఇలా దాదాపుగా ఆ ప్రాజెక్ట్ మీద రెండు కోట్లు ఖర్చు పెట్టారు. అయితే వశిష్ఠ చెప్పిన కథ హీరో నితిన్ ఫ్యామిలీకి నచ్చకపోవడంతో వాళ్లే ఓ కథ విని దాన్ని కొనిపించి ప్రాజెక్ట్ ఫిక్స్ చేశారు. సరే, ఆ సినిమా అయినా ఓకే అయిందనుకుని ఎలాగో అలా షూటింగ్కి వెళ్లాలనుకున్నారు. అప్పుడే నితిన్ ఆ సినిమా రిలీజ్ అయింది. అది కాస్త పెద్ద హిట్ అయింది. దీంతో ఆ తర్వాత కొత్త డైరెక్టర్తో చేస్తే నితిన్ రేంజ్ పడిపోతుందని, తర్వాత ఎప్పుడైనా చేద్దామని, ఎప్పటికైతే ఈ సినిమా చేయలేమని ఆ ప్రొడ్యూసర్ని పిలిచి పూరి జగన్నాథ్తో నితిన్ చేస్తున్న హార్ట్ అటాక్ మూవీ నిర్మాణంలో భాగమని చెప్పారు. కానీ అందుకు మల్లిడి సత్యనారాయణ ఒప్పుకోలేదు. నేను మీ అబ్బాయితో సినిమా చేయడానికి రాలేదు, మా అబ్బాయితో సినిమా తీయడానికి వచ్చాను, నా డబ్బులు నాకు తిరిగి ఇచ్చేయండి అని ఆ నిర్మాత బయటకు వచ్చేశారు. ఆ తర్వాత అల్లు శిరీష్తో సినిమా చేద్దామనుకున్నాడు వశిష్ఠ. కథ రెడీ చేసుకున్న తర్వాత శిరీష్కు శ్రీరస్తు సోమస్తో హిట్ వచ్చింది. దీంతో వశిష్ఠతో కూడా ఆ తర్వాత సినిమా చేయలేదు. ఇక మల్లిడి సత్యనారాయణకు కోపం వచ్చేసింది. వశిష్ఠ దగ్గరకు వెళ్ళి నీకేం తక్కువరా, నువ్వే సినిమా తీయి, అంతా నేను చూసుకుంటానన్నారు. కానీ వశిష్ఠ దానికి ఒప్పుకోలేదు. కొన్నాళ్లు వెయిట్ చేస్తానని చెప్పాడు వశిష్ఠ. ఆ తర్వాత రాజ్ తరుణ్ రాములకు కథలు చెప్పాడు, కానీ ప్రయోజనం లేదు. రవితేజకు రెండుసార్లు కథ చెప్పాడు. అవి మంచి కమర్షియల్ కథలు, కానీ సెట్ కాలేదు. ఈ టైంలోనే సినిమాల్లో వశిష్ఠ స్ట్రగుల్ అవ్వడం చూసిన అక్క పేరు మారిస్తే బాగుంటుందేమోరా అనడంతో సరే అక్క అయితే మార్చేయని చెప్పాడు వశిష్ఠ. తమ్ముడు చెప్పిన వెంటనే తమ్ముడికి ఏ పేరు సెట్ అవుతుందో అని పనిలో పడింది అక్క. కొన్ని రోజులకు ఫోన్ చేసి అన్నీ చూశాను, వశిష్ఠ అయితే బాగుంటుందని చెప్పడంతో వశిష్ఠ పేరుకు ఫిక్స్ అయిపోయారు. ఫేస్బుక్, ట్విట్టర్ అన్ని అకౌంట్స్లో ఆ పేరు మార్చేశాడు వశిష్ఠ. మరి ఎంతకీ అసలు వశిష్ఠ పేరేంటో తెలుసా? వెంకట నారాయణ రెడ్డి. ఫ్రెండ్స్ అంతా వేణు అనేవారు. నిజంగా పేరు మార్చుకోవడంలో ఎంత పవర్ ఉంటుందో లేదో కానీ వశిష్ఠ పేరు మార్చుకున్న తర్వాత, అంటే వారం తర్వాత కళ్యాణ్ రామ్ గారికి కథ చెప్పాడు. కథ విన్న వెంటనే కళ్యాణ్ రామ్ ఓకే చేసేశారు. దీంతో పేరు మార్చడం ఏదో పవర్ఫుల్ గానే ఉంది, ఇదే ఫాలో అయిపోదాం అనుకుని అలా వేణు కాస్త వశిష్ఠగా మారిపోయాడు. ఇలా ఎన్నో రిజెక్షన్స్ చూసి ఎవ్వరూ నమ్మని వశిష్ఠను కళ్యాణ్ రామ్ నమ్మాడు. కొత్త డైరెక్టర్లకు ఛాన్సులు ఇచ్చే రవితేజ కూడా ఎందుకో వశిష్ఠ విషయంలో వెనకడుగు వేశారు. అయితే రవితేజకి బింబిసారా కథ చెప్పలేదు, కానీ ఆ కథలో కూడా బింబిసారా మాదిరిగానే ఫ్యాంటసీ ఉంటుందట. అంతేకాదు వశిష్ఠ తీసే ప్రతి సినిమాలో ఫ్యాంటసీ ఉంటుందని, ఆయన ఫ్యాంటసీలో స్ట్రాంగ్గా ఫీల్ అవుతానని గతంలో చెప్పారు కూడా. ఎన్టీఆర్తో సినిమా ప్రయత్నాలు మొదలుపెట్టి ఎంతో మందికి కథలు చెప్పి ఎక్కడా ఓకే అవ్వకుండా ఎన్టీఆర్ సోదరుడు కళ్యాణ్ రామ్తో మూవీ తీసేశాడు. బింబిసారాతో మంచి హిట్ కొట్టేశాడు. బింబిసారా రిలీజ్కు ముందే దీనికి రెండో పార్ట్ కూడా ఉంటుందని చెప్పారు ఆయన. అయితే బింబిసారా విజయం తర్వాత వశిష్ఠకు వరుస పెట్టి ఆఫర్లు వచ్చాయి. వశిష్ఠ మాత్రం చిరంజీవి గారి ఆఫర్ని యాక్సెప్ట్ చేసి బింబిసారా టూ ప్రాజెక్ట్ నుంచి తప్పుకున్నాడు. వాస్తవానికి బింబిసారా టూనే ముందు తీయాలి, దానిపై వశిష్ఠ క్లారిటీగానే ఉన్నాడు. కానీ కథ ఇంకా పూర్తిగా కాలేదు. అందుకే కళ్యాణ్ రామ్కి చెప్పి మరీ ఆ ప్రాజెక్ట్ నుంచి తప్పుకున్నాడు. అంటే కళ్యాణ్ రామ్ అనుమతి తీసుకున్న తర్వాతే విశ్వంబర ప్రాజెక్ట్ను ఓకే చేశానని క్లారిటీ కూడా ఇచ్చాడు వశిష్ఠ.
బింబిసారా సక్సెస్ తో స్టార్ డైరెక్టర్ల జాబితాలోకి చేరిపోయాడు. బింబిసారా సినిమాను చూసిన ప్రేక్షకులు ఎవరూ కూడా కొత్త డైరెక్టర్ ఈ సినిమాకు దర్శకత్వం వహించాడంటే నమ్మలేదు. తొలి సన్నివేశం నుంచి చివరి సన్నివేశం వరకు అనుభవం ఉన్న దర్శకుడిలా వశిష్ట ఈ సినిమాను డీల్ చేశారు. స్టార్ హీరోలను సైతం హ్యాండిల్ చేయగలనని వశిష్ట ఈ సినిమాతో ప్రూవ్ చేసుకుని చిరంజీవితో విశ్వంభర సినిమా తీస్తూ ప్రస్తుతం టాలీవుడ్ టాప్ డైరెక్టర్ల జాబితాలో చేరిపోయాడు. కానీ దానికి ముందు చాలా కష్టాలు అనుభవించాడు. తండ్రి స్టార్ హీరోలతో సినిమాలు తీశాడు. కానీ అది వశిష్ఠకి ఏమాత్రం ఉపయోగపడలేదు. తన కష్టంతోనే ముందుకు సాగాడు. తనను తాను ప్రూవ్ చేసుకున్నాడు. ఇది వశిష్ట సక్సెస్ స్టోరీ. మరి వశిష్ట స్టోరీపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.